Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. AIIEA డెబ్బై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ICEU కావలి ఆధ్వర్యంలో ఆశానికేతన్ తాళ్లపాలెం కేంద్రానికి నిత్యావసర సరుకులు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ ఉద్యోగులతో పాటు భారతీయ జీవిత బీమా సంస్థ కావలి మేనేజర్ ఏ బాలాజీ బాబు, ICEU అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ ఫణీంద్ర కుమార్, బి సాయినాథ్ సింగ్, ఆశానికేతన్ సభ్యులు జషింత, పి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దానిలో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని సెంట్రల్ ఆఫీసు కానీ, ఆల్ డివిజన్ ఆఫీస్ కానీ, తర్వాత అన్ని బ్రాంచెస్లో కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా ప్రతి ఒక్క బ్రాంచీలో కూడా ఈ సేవా కార్యక్రమాలు అవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మనం కూడా ఈ ఈ సంవత్సరం డెబ్బై ఐదవ ఏ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కావలి తాళ్లపాలెంలోని ఎయిడ్స్ కేంద్రం దానికి వాళ్ళ అక్కడ ఉండే పిల్లలకి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ దాదాపు మాకు తెలిసి ఒక వన్ మంత్కి సరిపడా ప్రొవిజన్స్ కూడా మేము డొనేట్ చేస్తూ ఉన్నాము ఐసీయూ తరఫున. ఈ సందర్భంగా సహకరించిన అన్ని అందరికీ కామెంట్స్ అందరికీ కూడా ఐసీయూ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. అలాగే అదేవిధంగా మన యాక్చువల్ మొన్న తాళ్లపాలెం పోవాల్సింది, అట్లా కాకుండా వాళ్ళే వచ్చి మా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అవి స్వీకరిస్తున్నందుకు కూడా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడతారు.
ఇక్కడ చేరి ఉన్న పెద్దలందరికీ నమస్కారము. ఆ, ప్ర- ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మమ్మల్ని గుర్తించి ఎల్ఐసి తరపు నుంచి మాకు సహాయం చేస్తున్నారు. ఇక్కడ చేరిన మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నాం. మా సంస్థ తరపు నుంచి ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
Good morning friends. AIA డెబ్బై ఐదవ ఆవిర్భావోత్సవ సందర్భంగా ఈ సేవా కార్యక్రమం నిర్వహించటము ఎంతో ఆనందదాయకము. ఈ ఏఏ ఐసీయూ కానీ ఏది కానీ ఎప్పుడైనా కూడా, ఇప్పుడైనా కాదు, ఎప్పుడైనా ఫ్లడ్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, తర్వాత ఎక్కడైనా కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే ఆనవాయితీగా ఉంది. దీంతోపాటు మన ఎంప్లాయీస్ హక్కులు హక్కుల్ని కాపాడే కాక ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటంలో ఏఏ ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఈ సందర్భంగా ఇటువంటి ఈ డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఇటువంటి డెసిషన్ తీసుకోవటము మన ఏఏకి మంచి డెసిషన్ తీసుకున్నారు. ఇటువంటి ఎన్ని చేయాలని మరొకసారి మన ఈ ఏఏని కోరటం జరిగింది. ఈ విధంగా ఈ చిన్న ఈ ఏఏ తరపున స్వీకరించాలని ఎవరు కోరుకున్నాను ఫ్రెండ్స్. Thank you.
Madam, ఇటు రండి కొంచెం, మీరు రండి, ప్లేస్ ఉంది కదా, రండి రండి. బ్యాగ్ అంతా మీరు అందరూ వస్తే బాగుంటుంది. రండి madam.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.